పోచంపల్లి వలిగొండకి బ్లాక్ ప్రెసిడెంట్ కూడా తడక వెంకటేష్ గారు బ్లాక్ అధ్యక్షుల పదవిని రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఏంటిది అసలు?
ప్రధానమైన కారణం ఏంటంటే బ్లాక్ ప్రెసిడెంట్కు నిర్దిష్టమైనటువంటి పని లేదు.
పని లేదా, గౌరవం లేదా?
పని లేదు. ఎప్పుడైతే పని ఉండి జాబ్ ఉంటుందో అప్పుడే గౌరవం దక్కుతుంది.
ఓకే.
పని జాబ్ లేనప్పుడు నేనేం చేయాలి? ఏం చేయనప్పుడు గౌరవం ఎందుకు ఉంటుంది? అయితే చూసినా మనము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి అవన్నీ పట్టించుకోలేదు. గవర్నమెంట్ రావడానికి, మా ఎమ్మెల్యే ఎంపీలు గెలవడానికి మనం ప్రయత్నం చేసినాం. చేసిన తర్వాత కూడా ఆ పోస్ట్ వల్ల ఏం పని ఉండదు దానికి యాక్చువల్గా. అంటే నార్త్ స్టేట్లలో మాత్రం బ్లాక్ ప్రెసిడెంట్లకు నిర్దిష్టమైనటువంటి పని ఉంటుంది, బ్లాక్ ప్రెసిడెంట్లే ముఖ్యం.
ఎక్సెప్ట్ telugu రాష్ట్రాల్లో తప్ప బయట మాత్రం బ్లాక్ ప్రెసిడెంట్ పెద్ద పోస్ట్. అవును.
ఇక్కడ లేదు. కాబట్టి నేనేమన్నా అంటే పని లేదు ఒకటి, రెండోది నేను చాలా కాలంగా పనిచేస్తున్నా, కార్యకర్తలలో నిరుత్సాహం వస్తుంది, మాకేం పదవులు ఇస్తలేరు, ఏం పనులు చేస్తలేరు అని.